అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మనకు లభించిన ఆణిముత్యం డిబిఎన్ పిక్చర్స్ పతాకంపై నిర్మించినటువంటి దాగుడు మూతలు సినిమా. ఈ సినిమాకి ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం చేశారు. అలాగే ఈ సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో కొన్ని విషయాలు మనం ముచ్చరించుకుందాం. ఈ సినిమా గురించి, టైటిల్ గురించి చాలా తర్జన భర్జనలు జరిగినాయంట. నాలుగైదు టైటిల్స్ చూశారు. అయినా సరే ఏది కుదరక చివరికి అట్రాక్టివ్గా ఉందన్న అనుకుని దాగుడు మూతల టైటిల్ సెలెక్ట్ చేశారనమాట. ఇందులో ఎన్టీ రామారావు అలాగే బి సరోజ చాలా అద్భుతంగా నటించారు ఈ సినిమాలో. వారి జంట ఆనాడు అందరూ ఆ జంట సూపర్ సూపర్ జంట అని చెప్పి అందరూ అనుకునేవారు. ఆ జంటకి మంచి క్రేజ్ ఉండేది కూడాను. అదేవిధంగా ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ ఆ రోజుల్లో ఇక్కడ మనం పాటకు అభినయించిన వారి గురించి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఉంది. డాక్టర్ ఎన్టీ రామారావు, అందాల తార బి సరోజ నటించారు. ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే ఆయన నటన గురించి చెప్పక్కర్లేదు. ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైన, అదేవిధంగా తెలుగు ప్రజలు అన్నగారు అని పిలుచుకునే అభిమాన ధనుడు. తెలుగు, తమిళం, హిందీ, గుజరాత్ భాషల్లో దాదాపు 30కి పైగా చిత్రాల్లో నటించారు ఎన్టీ రామారావు గారు. ఆయన అయితే ఆయన ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి పాత్రలు పౌరాణిక పాత్రలు చాలా ఉన్నాయి. అయితే పౌరాణిక పాత్రలు చాలా ఉన్నప్పటికీ కూడా ఆ దుర్యోధనుడుగాను, రావణాసురుడుగా, చాలా కర్ణగా అన్నీ వేశారు. కాకపోతే ఆయన మరీ పేరు తెచ్చినటువంటి పాత్రలు రాముడిగా, కృష్ణుడిగా తెలుగువారి హృదయాల్లో ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు ఆయన. ఆయన నటించిన ప్రతి సినిమా దాదాపు బ్లాక్ బస్టర్ హిట్టే అయిందనమాట. ఇక ఆయనకి జంటగా నటించిన అంటే కలువల్లాంటి కళ్ళతో ఎంతటి వారినైనా తన వైపుకి తిప్పుకునే అయస్కాంతం లాంటి నటి బి సరోజాదేవి. ఎన్టీ రామారావు సరసన ఆమె చూస్తుంటే రెండు కళ్ళు సరిపోయాయి కాదు ఆ రోజుల్లో. ఆమె అపూర్వ నటనకు, ఎన్టీఆర్ యొక్క హావభావాలకు వారిద్దరికీ నిజంగా ఆ రోజుల్లో మంచి క్రేజ్ ఉండేదన్నమాట ఈ జంటకి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, చేసిన తక్కువ సినిమాలైనా కానీ ఇద్దరు కలిసి అన్నింటికీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట వారికి, ఎన్టీ రామారావు గారికి. అదేవిధంగా బి సరోజ ఆవిడకి ఎన్నో సినిమాలు, చాలా సినిమాలు ఉన్నాయి. అయితే ఆమె నటించిన ప్రతి సినిమాలు కూడా నిజంగా ఆ కళ్ళల్లో అభినయానికే, అంటే సావిత్రి తర్వాత ఆవిడే మంచి అభినయాన్ని చూపించారని చెప్పి ఆనాడు అనేవారు. అయితే ఇక ఈ విషయం ఇలా ఉంచితే, ఇందులో పాట పాడిన వారు అమరగాయకులు ఘంటసాల మాస్టర్. ఘంటసాల మాస్టర్ ఈ పాట అద్భుతంగా పాడారు. సుశీలమ్మ శ్రవణానందకరంగా ఆలపించారు ఈ పాటని. ఈ పాట ఘంటసాల వారు అంటే ఘంటసాల వారి గాత్రం గురించి మనం చెప్పక్కర్లేదు. ప్రేక్షకుల్ని పరవశింపజేసే గాత్రం అది. సరైన గాయకుడికి గానం పూల సరమై నర్తిస్తుంది, గళం గమకాల వరమై ప్రకృతితో లయిస్తుంది, ఉన్నత స్థాయిలో పాట అప్పుడే మల్లెలు పూయిస్తుంది. అవన్నీ కలగలిసి ఉన్నటువంటి మహా గంధర్వ గాయకుడు ఆయన. ఆయన గురించి మనం తెలియజెప్పాలని కూడా అక్కర్లేదు, ఎందుకంటే ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అంత అద్భుతమైనటువంటి ఆ పాట, ఆ గళం, ఆ మాధుర్యం అట్లాంటివి. ఇక సుశీలమ్మ పాట గురించి చెప్పాలంటే, ఆమె పాడుతుంటే పాట ప్రకృతికి ప్రతిరూపంగా నిలుస్తుంది. గళం గమకాల తేనె జరులు స్రవిస్తాయి. సుశీల పాటలు వింటుంటే కలువలు పూచినట్టు, చిరుగాలి వీచినట్టు, తీవలు తలలూపుతున్నట్టు, పసిపాపలు బోసినవ్వులు నవ్వుతున్నట్టు ఉంటాయి. రసమయ రాగాలు గుండెల్లో తాకినట్టు ఉంటాయి సుశీలమ్మ పాటలు. ఇక సంగీతం విషయానికి వస్తే, సంగీతం కేవి మహాదేవన్ గారు అడగక ఇచ్చిన మనసే ముద్దు అన్న పాటకు మువ్వల సవ్వడుల రాగాల లాంటి బాణీలు కట్టారు.
మహాదేవన్ గారు కంపోజ్ చేసిన దాదాపు అన్ని పాటలు కూడా పతాక స్థాయికి చేరుకున్నవే. ముఖ్యంగా పాట ముందు వచ్చే పల్లవికి ఆయన ఇచ్చే స్వరాలు ఎవరు ఊహించరనమాట. అంత అద్భుతమైనటువంటి స్వరాలు ఇస్తారు పాటకు వచ్చే పల్లవి ముందు. ఇక పాటలో ఏ భావమైనా పలికించగల రాగం ఎంతో మధురంగా సాగిందంటే, అంటే భావం ఎంత అద్భుతంగా సాగింది, రాగం ఎంత బాగుంది అని అనుకున్నప్పుడు అందులో కేవి మహాదేవన్ గారి ముద్ర కనిపిస్తుందని అప్పుడు అనేవారు. ఆయన ముద్ర ఖచ్చితంగా కనిపించేది. సప్త స్వరాలకే సున్నితత్వాన్ని నేర్పగల నేర్పు కూర్పు ఆయన స్వంతం. తెలుగువారు కానీ తెలుగు రాని కేవి మహాదేవన్ తెలుగు పాటల్లో ధీటైన స్వరకర్తగా వెలుగొందారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ చూసినందుకు నమస్కారాలు. సెలవు.